హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఉషా ఫైవ్ ఫిఫ్టీలో లెంత్ అనేది పెంచుకోవాలి, విడత అనేది తగ్గించుకోవాలని చాలామంది నన్ను అడిగారండి. ఎప్పుడైనా సరే ఉషా ఫైవ్ ఫిఫ్టీకి ఫోర్ ఫిఫ్టీ డిజైన్స్ తీసుకోవాలి కంపల్సరీగా. ఎందుకంటే ఉషా ఫైవ్ ఫిఫ్టీకి ఫోర్ ఫిఫ్టీకి ఎక్స్ట్రా ప్యాచ్ అనేది ఇస్తాడు. ఆ ప్యాచ్ని ఎన్నిసార్లు అయితే మనం కాపీ చేసుకొని ఎన్నిసార్లు అయినా లెంత్ అనేది పెంచుకోవచ్చండి. విడత అనేది తగ్గిపోతూ ఉంటుంది మనకి. అందుకోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎన్నిసార్లు అయినా సరే మనం కాపీ చేసుకుని పొడుగు అనేది పెంచుకోవచ్చండి. నెక్స్ట్ ఎన్నిసార్లు కాపీ చేసుకుని పొడుగు అయితే పెంచుకుంటున్నామో మనం అన్నిసార్లు కలర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయండి. అప్పుడు త్రీ కలర్స్ అలా మనం ఎన్ని ప్యాచెస్ యాడ్ చేసుకుంటే అన్ని త్రీలు యాడ్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి అన్ని త్రీలు యాడ్ అవ్వకుండా ఉండాలంటే కలర్స్ కూడా మనం చేంజ్ చేసుకోవాలి. మెనూలోకి వెళ్ళి నేను చూపిస్తున్నాను చూడండి, అక్కడ ట్వంటీ ఫోర్ కలర్స్ అనేది ఉంది. ట్వంటీ ఫోర్ కలర్స్ అలా మనం థ్రెడ్ సింబల్ అయితే ప్రెస్ చేసి ఓకే చేసినట్టయితే కంపల్సరీ త్రీ ఫోర్ కలర్స్లోకి వచ్చేస్తుంది.